Welcome back to our channel. నేను మీ కావ్య. సో ప్రపంచవ్యాప్తంగా ఉండే ప్రమాదకర వైరస్లో నిఫా వైరస్ కూడా ఒకటి. ఇది కేంద్ర ఆరోగ్య శాఖ గుర్తించిన వైరస్ కూడా. అయితే ఈ ప్రమాదకర వైరస్కి ఏమైనా ట్రీట్మెంట్ ఉందా, ఇప్పటివరకు ఏమైనా మెడిసిన్ ఉందా, లేదంటే ఆ వైరస్ నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఏమైనా వ్యాక్సిన్ ఉందా అంటే దానికి సంబంధించిన జీరో. ఇప్పటివరకు ఎట్లాంటి వ్యాక్సిన్ కనుక్కోలేరు, వ్యాక్సిన్ కూడా లేదు. కాబట్టి దీన్ని ప్రమాదకర వైరస్లో ఒకటిగా చేర్చారు. సో నిఫా వైరస్, ఇంతకీ నిఫా వైరస్ ఎక్కడి నుంచి వస్తుందంటే రెండు, ఒకటి గబ్బిలాలు అండ్ ఇంకొకటి ఏంటంటే పందులు. ఈ రెండుతో మనుషులకు సోకే వైరస్ ఇది. సో ఈ మనుషులకు సోకే వైరస్ ఇప్పుడు ఎందుకు మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది అని అంటే, గతంలో కరోనా ఎంత మందిని కబలించిందో మనకు తెలుసు కదా. ప్రతి ఏటా కేరళలో కూడా నిఫా వైరస్ వస్తూనే ఉంది. చాలా మందిని కూడా ప్రమాదకర స్థాయిలో కొంతమంది ప్రాణాలను తీస్తుంది, ఇంకొంతమందిని. సో ఈ ఏడాది కూడా ఇప్పటికే నిఫా వైరస్ పూర్తిగా కేరళలో వ్యాప్తి చెందిన పరిస్థితి. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఆరు వందల డెబ్బై కేసులను కూడా అధికారులు గుర్తించారు. గడిచిన రెండు రోజుల్లో రోజుకొకరు చొప్పున మరణించిన పరిస్థితి. నిఫా వైరస్ చాలా తొందరగా వ్యాప్తి చెందడంతో పాటు మరణాల సంఖ్య కూడా ప్రతి ఏడాది కేరళను వణికిస్తూ పోతుందన్నమాట. కేసుల సంఖ్య ప్రతి ఏడాదికి ఏడాదికి పెరుగుతుంది. అందుకనే కేంద్ర ఆరోగ్య శాఖకు సంబంధించి హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఇప్పుడు కేరళ హై అలర్ట్లో ఉంది. ఇన్ కేస్ ఎవరైనా టూరిజం పర్పస్ కావచ్చు, లేదా ఇంకేదైనా వర్క్ పైన కేరళకి వెళ్ళాలి అంటే ప్యాక్ చేసిన బ్యాగులు మళ్ళీ ఇంటికి తీసుకొని రండి. ఎందుకంటే అంత సీరియస్ పరిస్థితులు కేరళలో ఉన్నాయి. కేరళలో హై అలర్ట్ గవర్నమెంటే ప్రకటించిన పరిస్థితి. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఆరు వందలకు పైగానే అనుమానంగా ఉండే అండ్ ప్రైమరీ కాంటాక్ట్స్తో ఉండేవాళ్ళు రెండు వందల డెబ్బై మంది ఉంటే, అండ్ వాళ్ళతో సెకండరీ థర్డ్ కాంటాక్ట్స్లో ఉండేవాళ్ళు దాదాపు ఆరు వందల డెబ్బై మందిగా అక్కడ ఉండే ప్రభుత్వం కూడా గుర్తించింది. గుర్తించడమే కాదు, ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన ఏర్పాట్లు. ఇంకా ఒక్క మాటలు చెప్పాలంటే కరోనా టైంలో లాక్డౌన్ సిచ్యువేషన్స్ ఎట్లా ఉండేనో అట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇవాళ కేరళలో కనిపిస్తున్న దృశ్యాలు అవి. సో అందుకని కేరళకి వెళ్ళాలనుకునే వాళ్ళు ఇప్పటికే అక్కడ గవర్నమెంట్ హై అలర్ట్ ప్రకటించింది. నిఫా వైరస్ బారిన పడకుండా ఉండాలి. ఎవరైనా ట్రావెలర్స్ కావచ్చు, టూరిస్టులు కావచ్చు, ట్రిప్స్కి సంబంధించి కావచ్చు, బిజినెస్ సంబంధించి కావచ్చు, ఏ పని పైన వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వాళ్ళ ప్రయాణాన్ని కాస్త కొన్ని రోజుల పాటు వాయిదా వేసుకోవడం చాలా సేఫ్. లేదు అంటే నిఫా వైరస్ బారిన పడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఎటువంటి మందు లేదు. వైరస్ రాకుండా ఏదైనా షీల్డ్ లాగా, ప్రొటెక్షన్ లాగా ఉండే వ్యాక్సిన్ అంతకన్నా లేదు. దాన్ని ఇప్పటి వరకు కూడా కనిపెట్టిన సందర్భాలు కూడా లేవు. సో అందుకని అసలు ఇంతకీ నిఫా వైరస్ గురించి మాట్లాడుకుంటున్నాం. దీనికి సంబంధించిన ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి అంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే జాగ్రత్తలు సంబంధించి ఇప్పటివరకు అక్కడ గవర్నమెంట్ కూడా లేదు. మెయిన్గా కమ్యూనికేషన్ కాంటాక్ట్స్ తగ్గించుకుంటే బెటర్ అనే చెప్తున్నారు. అయితే ఎవరైతే నిఫా వైరస్ బారిన పడినారో వాళ్ళు తీవ్రమైన జ్వరం, వన్ నాట్ టూ పైనే టెంపరేచర్స్ వాళ్ళకి నమోదవుతున్నాయి. అండ్ కొన్ని సందర్భాల్లో కండరాల నొప్పులు కావచ్చు, తీవ్రమైన ఒళ్ళు నొప్పులు కావచ్చు, అండ్ ఇట్లాంటి బాధలు ఇబ్బందులతో ఉంటున్నారు. అందుకని వీళ్ళని కొంతమంది ఐసోలేట్ ఐసోలేట్ చేశారు. ఇంకొంతమందిని హాస్పిటల్లో పెట్టి ప్రత్యేకమైన ట్రీట్మెంట్ చేస్తున్నారు. అండ్ కేరళలో వాయనాడులో కావచ్చు, మల్లాపురం కావచ్చు, తిస్నూరు కావచ్చు, ఈ మూడు ప్రాంతాల్లో విపరీతమైన కేసెస్ రైజ్ అవుతున్నట్టు కూడా కేరళ ప్రభుత్వం ఇప్పటికే నివేదిక కూడా ఇచ్చిన స- పరిస్థితి కనిపిస్తుంది. ఇంతకీ ఇంత ప్రమాదకర వైరస్కి ఇప్పటివరకు ఎందుకు మందు కనిపెట్టలేరు అంటే, ఎప్పటికప్పుడు కేరళ పైన విజృంభిస్తూ ప్రాణాలను కబలిస్తున్న వైరస్ సంబంధించి ఇప్పటి వరకు అసలుకి ఈ వైరస్ పందుల నుంచి అండ్ గబ్బిలాల నుంచి వచ్చింది అని ఒక సైంటిస్టులకి నిర్ధారించడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఆ తర్వాత వైరస్ ఈ ఎట్లా వస్తుంది, దానికి ట్రీట్మెంట్ ఏంది అని తెలుసుకోవడానికి ఇంకొన్ని సంవత్సరాలు కూడా పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు వైరస్ తన రూపాన్ని మార్చుకుంటూ ప్రజలపైన విజృంభిస్తున్న పరిస్థితి. ప్రతి ఏడాది కూడా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెల ప్రారంభమైంది అంటే కేరళ వాసులు వణికిపోయే పరిస్థితి వైరస్ తీసుకొని వస్తుంది. సో ఒక్కసారిగా కేవలం రెండు రోజుల వ్యవధిలోనే ఇద్దరు మృతి చెందినంటే ఆ వైరస్ తీవ్రత ఎంత ఉందో మనకు అర్థమవుతుంది. అండ్ దాంతోపాటు గడిచిన ఒక పదిహేను రోజుల్లోనే ఆరు వందలకు పైచిలుకు కేసులు కూడా పడ్డాయి అండ్ ఆ బారిన పడిన వాళ్ళు ఉన్నారు అని అధికారులు గుర్తించారంటే ఒకసారి ఆ వైరస్ ఎంతగా అక్కడ వాళ్ళని ప్రభావితం చేస్తుంది, ప్రమాదాలకు నెడుతుంది అనేది. పోనీ అట్లీస్ట్ ఆ వైరస్ ప్రభావం మన పైన ఉంటుంది, ప్రమాదకర స్థాయిలో మనం ఉన్నాము, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే కూడా ఇప్పటి వరకు ఆ వైరస్ని కనిపెట్టారు తప్ప దాన్ని ఎట్లాంటి ముందు జాగ్రత్తలు తీసుకోవాలి సంబంధించి కావచ్చు, లేదంటే ఆ వైరస్ రాకుండా ఏమైనా వ్యాక్సిన్ సంబంధించి కావచ్చు, పోనీ వ్యాక్సిన్ వచ్చిన వాళ్ళని ప్రాణాలను బ్రతికించడానికైనా ఏమైనా మెడికేషన్ ఉంది అంటే శూన్యం, జీరో అనే చెప్తుంది కేంద్ర ఆరోగ్య శాఖ. అందుకని వాటికి ప్రైమరీగా ట్రీట్మెంట్ చేస్తున్నారు తప్ప నిఫా వైరస్కి సంబంధించి ఎటువంటి వ్యాక్సినేషన్ లేదు, ఎటువంటి మెడిసిన్ ఇప్పటి వరకు కనుక్కోలేరు. అందుకని ప్రమాదకర స్థాయిలో ఉండే వైరస్ జాబితాలో నిఫా వైరస్ కూడా ఒకటి. సో ఇప్పటికైతే Kerala situation too bad. And గతంలో మనం కరోనాతో ఎంతైతే ఇబ్బంది పడ్డామో దానికంటే పది రెట్లు ఎక్కువ నిఫా వైరస్ బాధతో ఇబ్బంది పడుతున్నారు కేరళ వాళ్ళు.